హైదరాబాద్లో ఎక్కడ చూసినా గణేష్ ఉత్సవాల సందడే కనిపిస్తుంది. పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు గణేష్ వేడుకల్లో ఉత్సాహంగా పాల్గొంటున్నారు. డప్పు చప్పుళ్ళు, మేళతాళాలు, డ్యాన్సులు, కేరింతలు, బాణాసంచా మధ్య యువత గణేష్ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. ఉస్మానియా యూనివర్సిటీ, సికింద్రాబాద్ పీజీ కాలేజీ విద్యార్థులు కోలాటం, డ్యాన్సులు, సాంస్కృతిక కార్యక్రమాల మధ్య గణేష్ ఉత్సవాలను వైభవంగా నిర్వహిస్తున్నారు. సికింద్రాబాద్లో గణేష్ ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. సికింద్రాబాద్లో గణేష్ ఉత్సవాలకు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అలేఖ్య అందిస్తారు. అలేఖ్య.
ఎస్ వంశీ, దేవదానవ మానవులందరికీ అధ్యక్షుడు ఆరాధ్యుడు అయిన విఘ్నేశ్వరి ఉత్సవాలు ఎక్కడ చూసినా గానీ అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఢిల్లీ నుంచి గల్లీ దాకా ఎక్కడ చూసినా గానీ ఒక ఆధ్యాత్మికత వాతావరణం అయితే నెలకొంది. అయితే నిన్నటి నుంచి మొన్నటి వరకు ఎక్కడ చూసినా గానీ అంటే గల్లీలో జరిగిన గణేష్ ఉత్సవాల సందడి చూపించాను, సంబరాలు చూపించాను, మండపాల ఏర్పాట్లు చూపించాను. కానీ ఈ రోజు మాత్రం Osmania university Secunderabad PG college విద్యార్థుల గణేష్ ఉత్సవాల సందడి చూపించబోతున్నాను. ఇక్కడ కనుక మనం చూసుకుంటే మొత్తం కూడా ఒక గణేష్ ఉత్సవాల సందడి మనకి ఇక్కడ కనిపిస్తోంది. చూడండి, విద్యార్థులు అందరూ కూడా ఎంచక్క కోలాటాలు, దాండి ఆటలతో అయితే ఇక్కడ నృత్యాలను చేయడం జరుగుతుంది. దాండి ఆటలతో అయితే ఇక్కడ గణేష్ ఉత్సవాలను సందడిగా చేసుకుంటున్నారు. ఎక్కడ చూసినా గానీ విద్యార్థులు చూడండి, వారి యొక్క మొహాలలో ఆనందం చూడండి, ఎంత చక్కగా అయితే వీళ్ళు ఈ దాండి ఆట ఆడుతున్నారో. అయితే ఇది ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మొదటిసారిగా ఈ హాస్టల్ ఇక్కడికి షిఫ్ట్ అయిన సందర్భంగా వినాయక చవితి మొట్టమొదటి సంవత్సరం వీళ్ళు ఇక్కడ జరుపుకోవడం జరుగుతోంది. ఇది మొదటి సంవత్సరం సందర్భంగా ఇక్కడ చూసిన విద్యార్థులు అయితే చాలా ఆనందంగా ఈ ఉత్సవాలను అయితే జరుపుకుంటున్నారు. 5వ రోజు సందర్భంగా అయితే ఎక్కడ చూసినా గానీ చాలా ఘనంగా జరుపుకుంటున్నారు. చూడొచ్చు ఎంత బాగా అయితే ఇక్కడ వాళ్ళు ఆడడం జరుగుతుందో. అయితే అంటే విద్యాభ్యాసం మంచిగా కొనసాగాలని మొదటి సంవత్సరం కాబట్టి ఇదే మళ్ళీ ఆనవాయితీగా ప్రతి సంవత్సరం కూడా ఇలాగే వినాయక చవితి జరుపుకోవాలని, అంటే వచ్చే వారికి వీళ్ళు ఆదర్శంగా ఉండాలని అయితే విధంగా ఇక్కడ వినాయక చవితి ఏర్పాట్లు ఘనంగా జరుగుతున్నాయి అన్నట్టుగా చెప్తున్నారు. అయితే మనతో పాటు ఇక్కడ మాట్లాడడానికి ఈ కాలేజ్ విద్యార్థులు ఉన్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. మేడం చెప్పండి, ఎలా ఉన్నాయి ఏర్పాట్లు?
చాలా బాగుంది,
కానీ ఎలా ఉన్నాయి ఏర్పాట్లు? ఎలా ఉన్నాయి? ఫ్రెండ్స్ తో జరుపుకుంటున్నారు కదా, ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది.
హైదరాబాద్ లో బాగుందా, ఊర్లో బాగుందా?
నేను ముఖ్యమైనది ఇది. ఇది ఎవరు చేసిరంటే బాలగంగాధర్ తిలక్ జాతీయోద్యమంలో తీసుకొచ్చిండు. ఎందుకోసం తీసుకొచ్చిండు అంటే ముస్లిము కానీ ఇతర మతాల వాళ్ళు ఉంటారుగా, ఆ మతాల వారు అందరు కలిసి మెలిసి ఈ పండుగను జరుపుకోవాలని తీసుకురావడం జరిగిందనమాట. చాలా బాగా అనిపిస్తుంది,
ఈ ఫ్రెండ్స్ తో చేసుకుంటే ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే అందరం కలిసి చేసుకుంటాం కదా, ఇది మతాలకు దూరం అన్నమాట. ఎవరైనా రావచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు అన్నమాట.
చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే విద్యార్థులు ఇక్కడ సందడి మొత్తం కూడా ఇక్కడ మొత్తం కూడా సందడి వాతావరణమే నెలకొంది. ఎక్కడ చూసినా గానీ విద్యార్థులు కోలాటం ఆడుతూనే ఉన్నారు. అయితే ఇంకా మనం వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. మేడం చెప్పండి, ఫ్రెండ్స్ తో సెలబ్రేట్ చేసుకున్నట్టుగా ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
ఫస్ట్ టైం అండి నేను ఫ్రెండ్స్ తో ఇలా సెలబ్రేట్ చేసుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ సంవత్సరం వినాయక చవితి ఈ కాలేజ్ లో చాలా గ్రాండ్ గా చేశారు. ఇంత గ్రాండ్ గా నేను చదువుకున్న రోజుల్లో ఎప్పుడు చూడలేదు. చాలా గ్రాండ్ గా చేశారు, చాలా హ్యాపీగా ఉందండి.
అయితే చూస్తున్నారు కదా ప్రతి ఒక్కరు కూడా ఫ్రెండ్స్ తో, ఊర్లలో అయితే బంధువులతో సెలబ్రేట్ చేసుకుంటాం, కానీ ఇక్కడ ఫ్రెండ్స్ తో సెలబ్రేట్ చేసుకోవడం చాలా సందడిగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. ఇది ఎప్పటికీ కూడా నేను మర్చిపోలేని రోజు అనేది వీళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇంకా మనతో పాటు భక్తులు అయితే అంటే ఇక్కడ సందడి సంబరాలు చేసుకునే వాళ్ళు ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం.
ఇంటి దగ్గర ఉండి మేము సెలబ్రేషన్స్ అన్ని మిస్ అయినాం అనుకున్నాం. ఇక్కడ అరేంజ్ చేయడం వల్ల చాలా హ్యాపీగా ఉంది. Thank you.
ప్రతి ఒక్కరు కూడా ఒకటే మాట చెప్తున్నారు, ఫ్రెండ్స్ తో సెలబ్రేట్ చేసుకోవడం చాలా సంబరంగా ఉంది, చాలా ఆనందంగా ఉందని అయితే చెప్తున్నారు. చూడండి ఒకసారి వారి చిందులను చూడండి, వారి ముఖాల్లోనే ఆనందం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా వినాయక చవితిని చాలా ఆనందంగా చేసుకుంటున్నారు. చూస్తున్నారు కదా ఎంత బాగా ఉందో ఇక్కడ. ఇంకా మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. మేడం చెప్పండి, ఫ్రెండ్స్ తో ఈ సెలబ్రేషన్ చేసుకుంటే ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు మేము సెకండ్ ఇయర్ చదువుతున్నాం. సో త్వరగా వెళ్ళిపోతున్నాం కాబట్టి ఇలా సెలబ్రేషన్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది.
చూస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా చాలా సంబరాలు చేసుకుంటున్నారు. ఇక్కడ ఎంత బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారో చూడండి. ఆడవాళ్ళు మగవాళ్ళు అనే తేడా లేకుండా అందరూ కూడా ఈ సంబరాల్లో పాల్గొని అందరూ కూడా చాలా చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. అయితే ఇంకా ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ వినాయక చవితి కొనసాగాలని, అందరూ కూడా ఇదే విధంగా సంబరాలు చేసుకోవాలని, విద్యార్థులందరూ కూడా చాలా కలిసికట్టుగా ఆడ మగ అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా చాలా ఆనందంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇది ఇక్కడి అప్డేట్స్ వంశీ.